Hi everyone, welcome to Navya Swamy's kitchen. Friends అందరూ ఎలా ఉన్నారు? ఎవరైనా మన వీడియోస్ని కొత్తగా చూస్తున్నారా? అయితే లేట్ చేయకుండా వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకున్నారంటే నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు ముందుగా అయితే నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఈరోజు వీడియో వచ్చేసి మీరు వీడియో స్టార్టింగ్లో చూసారు, మనం విజయవాడ బెంజ్ సర్కిల్లో ఉన్న ట్రెండ్ సెట్ మాల్కి అయితే వచ్చేసాము. అయితే మాల్ గురించి చూపించడం ఏముంది అనుకుంటున్నారా? ఈ మాల్లో మా వదిన వాళ్ళవి మూడు షాప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి జ్యూస్ షాప్ అనమాట. మనం చెరుకు రసం బయట తాగుతూనే ఉంటాము, చెరుకు రసం తీసే మిషన్లు బయట చూస్తాం కదా, కానీ ఇక్కడ కొంచెం కొత్తగా అంటే మనం తక్కువగా చూసుంటాము ఈ టైప్ మిషన్లు అయితే. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంది మిషను. ఆ చెరుకుని ఈ విధంగా అయితే మిషన్లో పెట్టేస్తే మనకి అప్పటికప్పుడు ఫ్రెష్ జ్యూస్ అనేది చాలా న్యాచురల్గా అయితే వస్తుందన్నమాట, హెల్దీగా. ఇంకా కూలింగ్ కూడా మనం ఆల్రెడీ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తాం కాబట్టి చెరుకుని ఇలా మిషన్లో మనం ఎప్పుడైతే ఆన్ చేస్తామో, మిషన్లో పెట్టేసి ఆన్ చేస్తామో అప్పుడు జ్యూస్ వెంటనే ఈజీగా ఇలా కలెక్ట్ అవుతుందన్నమాట. ఒక జాలి గిన్నె పెట్టేసేసుకుంటే ఇలా మనకి ఫ్రెష్ జ్యూస్ అయితే చెరుకు రసం రెడీ అయిపోతుంది చాలా హెల్దీగా. ఇది మీకు చూపిద్దామని అయితే వీడియో అయితే చేశానండి. ఎవరైనా ట్రెండ్ సెట్ మాల్కి వెళ్తే ఒకసారి అయితే విజిట్ చేయండి షాప్ని అయితే. చూస్తున్నారు కదా, చాలా హెల్దీ అయిన న్యాచురల్ చెరుకు రసం అయితే ఇక్కడ మేము సర్వ్ చేసుకుంటున్నాము. జ్యూస్ అయితే చాలా చాలా తీయగా చాలా బాగుందన్నమాట. ఎలాంటి షుగర్ కానీ అంటే దాంట్లో వేరే పదార్థాలు ఏమీ యాడ్ చేయకుండా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి fush spa అనమాట. ఫిష్ పెడిక్యూర్ అని కూడా అంటారు కదా, అది కూడా మా వదిన వాళ్ళ షాప్ అనమాట. ఇంకా ఇది వచ్చేసి నేను ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అయితే చేస్తున్నానండి. ఫస్ట్ టైము నేను దీంట్లో కూర్చున్నాను, నాకు కొంచెం కొత్తగా అనిపించింది. అంటే మనకి ఇక్కడ పాదాల దగ్గర లెగ్స్ కాళ్ళ క్రింద మనకి డెడ్ స్కిన్ ఉంటుంది కదా, అది త్రీ మంత్స్కి ఒకసారి మనం ఇలా పెడిక్యూర్ చేయించుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా దీని కాస్ట్ వచ్చేసి కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ అనమాట. ట్వంటీ మినిట్స్ చేస్తే సరిపోతుంది మనకి. ఈ చేపల్లో ఇలా కాళ్ళు పెట్టడం వల్ల, పెడిక్యూర్ చేయించుకోవడం వల్ల మన డెడ్ స్కిన్ అంతా పోతుందన్నమాట. మళ్ళీ మంచి కొత్త స్కిన్ అయితే వస్తుంది. ఇంకా చాలా మంచిదన్నమాట. పాదాలు అవి శుభ్రంగా, కాళ్ళు అవి శుభ్రం అవుతాయి. కానీ నాకు ఎక్స్పీరియన్స్ అయితే <laughs> చిక్కులు గింతలతో చాలా బాగా అనిపించింది. ఈ షాప్ కూడా ఒకసారి అయితే మీరు విజిట్ చేయండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి అంటే టెన్ మినిట్స్కి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట. టోటల్గా ట్వంటీ మినిట్స్ ఉంటే మనకి టూ హండ్రెడ్ రూపీస్ అయితే మనం అక్కడ పర్చేస్ చే చేస్తారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది మసాజ్ చైర్ అనమాట. మనం రిలాక్స్ అవ్వడానికి ఈ సమ్మర్లో కానీ లేదంటే మనకి టైం దొరికినప్పుడు ఎక్కువ స్ట్రెస్ వల్ల రిలీఫ్ పొందాలంటే ఈ మసాజ్ చైర్లో కూడా కూర్చోవచ్చు అనమాట. ఇది కూడా చాలా రీజనబుల్, తక్కువ ప్రైస్లో అనమాట. ఇంకా ఇది వచ్చేసి లెగ్స్కి కూడా మసాజ్ అనమాట. ఓన్లీ కాళ్ళ వరకే మసాజ్ చేసేది. ఇది కూడా మా వదిన వాళ్ళ షాపే అనమాట. సో ఇదనమాట. నేనైతే ఇది మీతో షేర్ చేసుకుందాము అని అయితే ఈ వీడియో అయితే చేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము జ్యూస్ షాప్ అని చెప్పాను కదా, అక్కడైతే మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ఇది మీకు చూపిద్దామని స్వయంగా వదినే జ్యూస్ చేశారనమాట. అది కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. అంటే మనం ఎలాంటి బయట చేసే దాంట్లో అన్ని రకాలు కలుపుతూ ఉంటారు, మనం న్యాచురల్గా ఫ్రూట్స్ని డైరెక్ట్గా ఇలా జ్యూస్ చేస్తామన్నమాట. ఇంకా ఇవి వచ్చేసి ఇక్కడ ఏమేమి ఫ్రూట్స్ అవైలబుల్ ఉంటాయి, ఎంత కాస్ట్లో ఉంటాయి అనేది ఇక్కడ మీరు చూడొచ్చు. ఇది షాప్ నేమ్ వచ్చేసి ఎల్కేస్ హెల్దీ న్యాచురల్స్ అనమాట. ఈ షాప్ వచ్చేసి చాలా ఇయర్స్ నుంచి అయితే ఇక్కడ ఉందండి. ఇంకా పోతే ఇగో వీళ్ళిద్దరూ ఇక్కడ సేల్స్ గర్ల్స్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఎల్కే హెల్దీ న్యాచురల్స్ అనమాట షాప్ నేమ్ వచ్చేసి. ఇక్కడ ఈ ఇద్దరు అమ్మాయిలు అయితే ఇక్కడ షాప్లో వర్క్ చేస్తారనమాట, గర్ల్స్. ఇంకా ఇక్కడ వచ్చేసి మీరు చూడొచ్చు స్వీట్ కార్న్, ఇంకా sugar cane juice, egg kulfi, lemon soda, సుగంధి soda, ఇంకా ఇవైతే ఇక్కడ మనకి అవైలబుల్ ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఫ్రూట్స్లో అయితే వాటర్ మెలన్ జ్యూసు, పైనాపిల్, గ్రేప్ది, మస్క్ మెలన్, ఇంకా బనానా మీరు చూడొచ్చు అనమాట. ఇక్కడ she sheets మీద ఉన్నాయి కదా, చాలా తక్కువ ప్రైస్లో అనమాట. జ్యూసెస్ ప్రైస్ కూడా హండ్రెడ్ రూపీస్కి అయితే మనకి జ్యూసెస్ అవైలబుల్ అనమాట. ఇంకా మన వీడియో చూసి వెళ్ళిన వాళ్ళకైతే ఇంకా ఆఫర్ కూడా ఉంటుందన్నమాట. Thanks for watching.